ఏమండి, కోపం వచ్చిందా?
లేదే, ఏడుపు వచ్చింది. అసలు ఈ ఇంటికి నేను అల్లున్నా, పనివాణ్ణా, వంటవాణ్ణా? ముందు ఆ సంగతి తేల్చి చెప్పు.
అది కాదండి, ఆ ఫోటో చూసి సతీషే వాళ్ళ అల్లుడు అనుకున్నారు.
ఆ ఫోటోలో నేను ఉన్నానుగా.
కర్మ, ఆ ఫోటోలో అతని బట్టలే బాగున్నాయి.
బట్టలు బాగున్న వాడినల్లా అల్లుడు అనుకుంటాడా మీ నాన్న? తిక్కన్నా ఉన్నాడే.
అది కాదండి, డాడీకి చెప్పకుండా మనం పెళ్లి చేసుకున్నామా, దాంతో ఆయన కోపం వచ్చి హార్ట్ అటాక్ వచ్చింది.
చేసుకుంటే అలాగా?
ఆయన మనసుకు బాధ కలిగిస్తే ఈసారి ప్రాణానికి అపాయమటండి.
అంత పని జరిగిందా?
అవునండి, సతీషే నా అల్లుడు, అతను అల్లుడు కాకపోతే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాను అన్నారు. దాంతో నాకేం చేయాలో అర్థం కాలేదు. ఈలోగా మీరు కూరగాయలు పట్టుకుని వచ్చేసారు. అందరూ మీరే వంట మనిషి అనుకున్నారు.
అవునులే, నా ఫేస్ అలా ఉంటుంది కదా. నేనేదో సరదాకి నీకు వంట నేర్పుదామని గరిటి చేత్తో పట్టుకుంటే నన్ను పర్మనెంట్గా వంటవాణ్ణి చేసేస్తావా?
ప్లీజ్ అండి, వాళ్ళు 2 రోజుల్లో వెళ్ళిపోతారు, అంతవరకు.
వంట చేయాలి, చేస్తాను. మీ నాన్న ప్రాణాలు కాపాడటం కోసం చేస్తాను. కానీ మంజు, ఈ వేషం 2 రోజులే. ఈ 2 రోజుల్లోగా నేను నిజంగానే వంటవాణ్ణి అనుకుని మీ నాన్న అరే ఒరే అన్నాడో ఆ తర్వాత నా సంగతి నీకు తెలియదు.
చాలా thanks అండి. త్వరగా వేణీళ్ళు తీసుకురండి.
షబ్బా, సుఖం అంటే నీదేనే. మీ నాన్న బకాసురుడికి నన్ను ఆహారంగా వేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? నువ్వు నిద్రపోతున్నట్టు నటించినంత మాత్రాన నిన్ను వదిలిపెడతాననుకున్నావా? ఇదేంటిది? నువ్వా?
నువ్వా? మమ్మీ, డాడీ!
తల్లి తల్లి, నీకు నమస్కారం, నీ బొగ్గలకు నమస్కారం, నీ పెదాలకు నమస్కారం. నేను నువ్వనుకోట్లా, మీ అక్కయ్య అనుకున్నాను.
మరెవరనుకున్నా? అక్క అయితే మాత్రం మీద పడి వాటేసుకుంటావా?
మీ అక్కయ్య మొగుడు అనుకున్నాను.
Get out! మళ్ళీ ఇంకెప్పుడు ఇక్కడికి వచ్చి పడుకోకు.
నీకు అదే చెబుతున్నాను, నువ్వు ఇంకెప్పుడు వచ్చి ఇక్కడ పడుకోకు.
ఏంటి అలా అరిచావు?
అక్క, అతను వంట అబ్బాయి నా మీద పడి నన్ను వాటేసుకున్నాడు.
నిన్ను వాటేసుకున్నాడా?
అవునక్క, ఏమిటిదని అడిగితే మీ అక్కయ్య అనుకున్నాను అన్నాడు. లాగి ఒక్కటిచ్చా.
నువ్వు కొట్టావా?
కొట్టనా మరి? అయినా నువ్వు తలుపు గొళ్ళెం పెట్టకుండా ఎందుకున్నావు?
ఆయన వస్తాడని.
ఆయన వస్తాడనా?
నా ఉద్దేశం అది కాదే, అతను వస్తాడని నాకేం తెలుసు? ఆయన అంత పని చేస్తాడా? అతని సంగతి నేను చూసుకుంటాను, నువ్వు పడుకో.
సరే నువ్వురా.
రేయ్, ఇంత ధైర్యం నీకు? ఒరేయ్, నువ్వు బతకడానికి వీలేదు, నిన్ను చంపేస్తాను.
డాడీ, ఆవేశపడకండి డాడీ, ప్లీజ్.
అమ్మడు, నువ్వు నన్ను ఆపకు, వీడిని షూట్ చేసి పారేయాలి. ఎరా, నా చిన్న కూతురు మీద చేస్తావా?
పొరపాటు అయిపోయింది, క్షమించండి. బెడ్ మీద ఉన్నది మీ చిన్నమ్మాయి అనుకోలేదు.
అంటే పెద్దమ్మాయి అనుకున్నావా? ఇంకా ఆలోచిస్తారేమిటండి? వీణ్ణి గిన్ని కోడిని కాల్చినట్టు కాల్చబడేయండి.
చాలు ఎవరుకోండి, నోరుంది కదా అని మీరు వాగటం, గన్నుంది కదా అని ఆయన కాల్చడం తప్ప వేరే పని లేదా? ఏమండి, అసలు ఏం జరిగిందో తెలుసా మీకు?
ఏంట్రా తెలిసేది?
చెప్పనివ్వండి.
నర్మై, విశ్వాసద్రోహి, తిండిదన్నా సన్నాసి. ఒరేయ్, నీ మొహం నాకు చూపించద్దు. ఇదిగో, నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళకపోతే మెడపెట్టి బయటికి ఎన్ని చేస్తాను. Get out.
Daddy, ఆయన నిజంగానే వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళని. ఏ, ఆయన గారు లేకపోతే ఇంట్లో స్టవ్ వెలగదా, చికెన్ ఉడకదా?
ఆయన మీ అల్లుడు, మీ అల్లుడికి ప్రాణ స్నేహితుడు. ఆయన వెళ్ళాడని తెలిస్తే మీ అల్లుడు నన్ను వదిలేసి ఆయన వెనకాలే వెళ్ళిపోతాడు.
అంత డిమాండ్ ఉందా ఆ విధవకి ఇంట్లో?
అమ్మా, బావగారు కోపం వస్తుందేమో, నువ్వు ముందెళ్ళ అతను వెళ్లకుండా ఆపక్క.
అవును, కావాలంటే మా నాన్న వచ్చి కాళ్ళు పట్టుకుంటాడని చెప్పు మంజు. బావా పట్టేసుకో కాళ్ళు. అబ్బా!
ఆ తింగరి వెధవ కాళ్ళు నేను పట్టుకునేదేమిట్రా? అమ్మాయి మంజు, అంతగా అయితే నువ్వే వెళ్ళి వాడి చేతులు పట్టుకు బతిలాడి ఇంట్లో తెచ్చే.
అలాగే.
అమ్మాయి, చేతులు పట్టుకుని బతిమాలేటప్పుడు చేతి గాజులు జాగ్రత్త. చార్జీల కోసం బంగారు గాజులు ఉంగరాలు లాక్కెళ్తాడేమో.
ఎవరి ఊపుల కుప్ప? హాలీవుడ్ తారా, ఐశ్వర్యరాయ్ కజిన? ఎవరైతేనే పెళ్లి చేసుకుంటే ఇలాంటి డ్రీమ్ గర్ని చేసుకోవాలి. హలో, ఎవరండి మీరు? ఈ ఇంట్లో స్కిప్పింగ్ చేస్తున్నారు?
మా ఇంట్లో మేము స్కిప్పింగ్ చేస్తాం, జంపింగ్ చేస్తాం. అడగడానికి మీరెవరు? నువ్వా?
నేనే.
అయ్యో బావా! మమ్మీ, డాడీ, బాగా చేశాడు. మమ్మీ!